నమస్కారం, welcome to our channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్ క్యాబినెటీలో తీసుకున్న నిర్ణయాల గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. అయితే మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ క్యాబినెటీలో కొన్ని కీలక నిర్ణయాలను అయితే తీసుకున్నారు. ఒక 8 అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. వీటిపై మీ ఒపీనియన్ చెప్పండి సార్.
ముఖ్యమంత్రి చంద్రబాబు 4.0 ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నది. ఆయన ఈ క్యాబినెట్ కొత్తగా ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు చేపట్టి ఇప్పటికీ ఈ మూడో నెల క్రమం తప్పకుండా క్యాబినెట్ ప్రతి నెల 15 రోజులకు ఒకసారి ఇప్పటికి 4-5 క్యాబినెట్ల భేటీ జరిపిన దీంట్లో స్పష్టమైనటువంటి దిశానిర్దేశం అటు మంత్రులకు, ఇటు ఎమ్మెల్యేలకు, మరోవైపు అధికారులకు. ఈ రాష్ట్రం అధోగతి పాలైన ఈ రాష్ట్రాన్ని మళ్ళా ఎలా ట్రాక్ మీదకి తీసుకురావాలి, చక్కదిద్దాలి, వ్యవస్థలను నిలబెట్టాలి, ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. ఈరోజు తీసుకున్నటువంటి క్యాబినెట్లో నిర్ణయాలు మనం చూసాం. ఆ reverse tendering, Jaganmohan Reddy reverse tendering పేరుతో ఈ రాష్ట్ర అభివృద్ధిని రివర్స్ చేశాడు, పేదల సంక్షేమాన్ని రివర్స్ చేశాడు, స్కీముల్లో కూడా స్కాములకు పాల్పడ్డాడని చెడ్డ పేరు తెచ్చుకున్నాడు.
అవునండి, tendering
అసలు ఒక రాష్ట్రాన్ని 25 ఏళ్ళు 30 ఏళ్ళు వెనక్కి నెట్టాడు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో. విభజన చేసిన నష్టం కన్నా జగన్మోహన్ రెడ్డి చేసిన నష్టం ఎక్కువ, దానికన్నా ఒక 4-5 రెట్ల నష్టం చేశాడన్న చెడ్డ పేరు జగన్మోహన్ రెడ్డి మూట కట్టుకున్న నేపథ్యంలో ఇప్పుడు ఇవాళ పెట్టిన ఈ క్యాబినెట్ కూడా ఏంటి, పేపర్లెస్ క్యాబినెట్. ఈ క్యాబినెట్ అటు మంత్రులకు తర్ఫీదు ఇవ్వటం, వాళ్ళల్లో ఒక జవాబుదారీతనం తీసుకురావటం, ప్రతి మంత్రి కార్యాలయంలో అందుబాటులో ఉండటం, బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరించడం, మంత్రులు వాళ్ళ పార్టీ కార్యాలయాల్లో అందుబాటులో ఉండటమే కాదు, ఆ మంత్రి నియోజకవర్గంలో, మంత్రి జిల్లా పర్యటనలో ఎక్కడికి వెళ్తే అక్కడ జనంలో ఉండాలి, జనంతో మమేకం కావాలి.
సేకరించడం,
జనానికి దూరమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన పార్టీ ఎలా ఉందో మనం చూసాం. కాబట్టే మీరు పరిపాలన పైన దృష్టి పెట్టండి, మళ్ళా జనంతో కలవండి, జనానికి దూరం కావద్దంటూ ముఖ్యమంత్రి ప్రతి మంత్రికి ప్రతి ఎమ్మెల్యేకి డైరెక్షన్స్. ఇప్పుడు ఈ రివర్స్ టెండరింగ్ అనేది జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి ఆ నిర్ణయం వల్ల అన్ని శాఖలు భ్రష్టు పట్టాయి. ఉదాహరణకి ఇరిగేషన్, ప్రధానమైనటువంటి జలవనరుల శాఖ ఏ విధంగా ప్రాజెక్టులు తను జలయజ్ఞం చేస్తానన్నాడు, అతను ఇచ్చినటువంటి నవరత్నాల్లో అది మూడవ రత్నం అని చెప్పాడు. 52 ఇరిగేషన్ ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తానని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అంతకుముందు చంద్రబాబు ప్రభుత్వం పెట్టిన ఖర్చులో కనీసం మూడో వంతు ఖర్చు పెట్టలేకపోయాడు. చంద్రబాబు 2014-19 మధ్య 5 ఏళ్లలో 68,000 కోట్లు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఖర్చు చేస్తే జగన్మోహన్ రెడ్డి 20,000 కోట్లు ఖర్చు పెట్టలేదు. అది కూడా వాళ్ళ జీతాలు వాటికే సరిపోయింది. నెక్స్ట్ ఆ బిల్లులు చేసుకున్న పరిస్థితి అన్నమాట. ఇప్పుడు సాగునీటి సంఘాలని మళ్ళా పునరుద్ధరిస్తూ ఈరోజు క్యాబినెట్ భేటీ నిర్ణయం. ఎందుకంటే డిస్ట్రిబ్యూషన్ కమిటీస్ అన్నమాట, వాటర్ యూజర్స్ కమిటీస్. గతంలో చంద్రబాబు ఆయన 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఇవి తీసుకొచ్చాడు, నీటి సంఘాలు. ప్రతి ఒక్క మేజర్ కెనాల్కి, ప్రతి ఒక్క ఆ పంట కాల్వకి వాటర్ యూజర్స్ కమిటీ ఉండటం వల్ల ఏం జరుగుతుంది, రైతు ఆ పంట కాలువ పైన తుంగ పెరిగిందా, జంగిల్ పెరిగిందా, వాటిని ఎలా క్లియర్ చేసుకోవాలి, అక్కడ స్లూయిస్లు ఎలా ఉన్నాయి, షట్టర్స్ ఎలా ఉన్నాయి. ఇవాళ ఏంటి, లష్కర్ వ్యవస్థని దెబ్బతీశారు. ఈ కాలువల మీద కాపలా అనేది పోయింది. ఆ లష్కర్లంతా కూడా చాలామంది రిటైర్ అయిపోయారు, వాళ్ళని ఇంకా వేరే పనులకు పెట్టారు. ఇప్పుడు రైతులే వాళ్ళ పంట కాలువకి ఏం కావాలి, ఎలా అభివృద్ధి చేయాలి అనేది ఆ వాటర్ యూజర్స్ కమిటీ, ఆ డిస్ట్రిబ్యూషన్ కమిటీ వాళ్ళు మీటింగ్ పెట్టుకోవటం, వాటికి ఎన్నికలు జరుపుకోవటం, వాళ్ళకి కావాల్సిన నిధులను ఒక ప్రతిపాదన రూపంలో పెడితే ఇరిగేషన్ మంత్రిత్వ శాఖ రేపు రాబోయే బడ్జెట్లో ఏ పంట కాలువకు, ఏ మేజర్కి ఎంతెంత నిధులు ఇవ్వాలి, ఎలా ఆ దెబ్బతిన్న స్లూయిస్లు, ఆ షట్టర్లు బాగు చేయాలి, ఒక పద్ధతి ప్రకారం జరుగుతుందన్నమాట. మనం చూసాం ఈ 5 ఏళ్లలో నీకు గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ఒక సంవత్సరం ఒక గేటు కొట్టుకుపోతే మళ్ళా సంవత్సరంన్నరలో ఇంకో గేటు కొట్టుకుపోయిన పరిస్థితి, పులిచింతల గేటు కొట్టుకుపోయిన పరిస్థితి. అసలు అన్నమయ్య ప్రాజెక్ట్ అయితే అసలు మొత్తం కొట్టుకుపోతే అది అసలు హ్యూమన్ ట్రాజడీ, మహా విషాదం. 30 మంది చనిపోయారు. ఎవరు వీటికి కారణం? ఈ ప్రాజెక్టులను ఎందుకింత జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం చేశాడు? కనీసం గేట్లు బిగించుకునే అంత బడ్జెట్ కూడా ఇతని దగ్గర లేదా? గేట్లు మరమ్మతులకు 10 కోట్లు కూడా ఇవ్వనటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కనపడ్డాడు. విమర్శలు చేశారు మొన్న ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు కావచ్చు, ఈ Pawan Kalyan కావచ్చు, కనీసం గేట్లకి గ్రీజు పెట్టడానికి కూడా దిక్కులేని జలయజ్ఞమా జగన్మోహన్ రెడ్డి చేసింది అని వాళ్ళ చెల్లి షర్మిలే విమర్శించింది. ఏమని? నాన్న జలయజ్ఞం చేశాడు, మరి నువ్వు మూడో రత్నం అన్నావు, నవరత్నం అన్నావా, జలయజ్ఞాన్ని కాస్త నువ్వు ఈ విధంగా చేశావంటూ సొంత చెల్లే విమర్శించిందనమాట. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునరుద్ధరించాలా, దీని యొక్క బ్రాండ్ ఇమేజ్ నిలబెట్టాలా. అందుకే చంద్రబాబు ఆయన ప్రభుత్వం, కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ రీబిల్డ్ ఏపీ అనేది తీసుకున్నారు. ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం ఆయన గత 3 నెలలుగా పారిశ్రామికవేత్తలతో సమావేశాలు కానీ, కేంద్రం నుంచి నిధులు రాబట్టడం కానీ, పొరుగు రాష్ట్రం తెలంగాణతో అక్కడ ముఖ్యమంత్రితో చర్చలు, ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి నిధులు తీసుకురావటం మనం చూసాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు హైదరాబాదులో నెలకొల్పిన ప్రాజెక్టుల తాలూకు నిధుల అప్పులు కూడా ఏపీ కడతాను. అక్కడ హుస్సేన్ సాగర్ శుద్ధి, అక్కడ ఇంకా వేరే పథకాలకి వరల్డ్ బ్యాంక్ నిధులు ఇస్తే దాని అప్పు ఏపీ కడుతాను. ఆ తెలంగాణలో పథకాల తాలూకు అప్పులకు సంబంధించి కేంద్రం నిన్నే 2,400 కోట్లు ఇచ్చింది. తెలంగాణ పద్దు నుంచి ఏపీ పద్దుకు 2,400 కోట్లు మార్చిన నేపథ్యంలో ఇప్పుడు కేంద్రం ఇవాళ ఆంధ్రప్రదేశ్ పట్ల ఒక దీనిని ఎలాగైనా సరే మళ్ళా రివైవ్ చేయాలి, మళ్ళా రీబిల్డ్ ఏపీగా దీన్ని మార్చాలని ప్రధాని మోడీ 3.0లో చంద్రబాబు ఏదడిగితే అది వస్తుంది. 15,000 కోట్లు అమరావతికి ఇచ్చారు. నీకు రేపొద్దున క్రిస్ సిటీ అంట. 100 రోజులు కూటమి ప్రభుత్వం అవుతున్న సందర్భంగా ప్రధానమంత్రి ఇక్కడికి వస్తారు. కృష్ణపట్నం ఆ సిటీకి ఆయన శంకుస్థాపన చేస్తారన్న వార్తలు. ఏపీకి మోడీ ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తోందనేది చంద్రబాబుకి వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత మనకి కనపడుతోంది. అక్కడ కృష్ణపట్నం సిటీ కనుక అక్కడ డెవలప్ అయినట్లయితే అదొక స్మార్ట్ గ్రీన్ ఫీల్డ్ ఇండస్ట్రియల్ సిటీగా అటు చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ క్యారిడార్లో అదొక నోడు. కృష్ణపట్నం అనేది అది కనుక అటు పోర్ట్ ఉంది అక్కడ, నీకు ఇక్కడ ఇటు తిరుపతి అటు చెన్నై రెండు ఎయిర్పోర్ట్లు దగ్గరగా ఉన్నాయి, రైల్ కనెక్టివిటీ ఉంది, ఒక లాజిస్టిక్స్ హబ్గా ఇవాళ క్రిస్ సిటీ మారుతుంది అన్నమాట. పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ మారాల. ఆ పారిశ్రామికవేత్తలు జగన్మోహన్ రెడ్డి ఎవరైతే తరిమేశారో వాళ్ళందరినీ మళ్ళా ఆహ్వానించాలి, కంపెనీలు కొత్తవి రాబట్టాలి, యువతకు ఉపాధి ఏర్పడాలి. మనం చూసాం చంద్రబాబు ప్రమాణ స్వీకారం రోజే 5 ఫైళ్ల పైన సంతకం చేస్తే ఆ తొలి ఫైలే మెగా డిఎస్సి. 16,000 పోస్టులతో మెగా డిఎస్సి తీసుకురావటమే కాదు, ఇప్పుడు ఈ కృష్ణపట్నం ఈ సిటీ, ఈ క్రిస్ సిటీ కనుక డెవలప్ అయినట్లయితే తొలి విడతలోనే దీనికి 20,000 కోట్ల పెట్టుబడులు వస్తాయి, నీకు 1,00,000 మందికి ఉపాధి ఏర్పడుతుంది.
ఇవాళ తెలుగుదేశం ఇచ్చిన మేనిఫెస్టో జనసేన ఏం చెప్పింది? 20 లక్షల మందికి ఉద్యోగాలు, అంటే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు కల్పించాల్సిన బాధ్యత ఉందన్నమాట. అందుకని వాళ్ళు నెలకన్ని ఉద్యోగాలు తీసుకురావాలి, ఒక టార్గెట్ తీసుకుని స్పష్టంగా ఒక ప్లాన్డ్గా వెళ్తోంది చంద్రబాబు ప్రభుత్వం. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ ప్లాన్ కొరవడింది, ఒక నిర్ణీత వ్యూహం కొరవడింది. ఆయన అసలు క్యాబినెట్కి వెళ్ళటమే గగనమైపోయిన పరిస్థితిలో మంత్రుల్నే తన ఇంటికి పిలిపించుకోవటం, బయటకు వెళ్ళాలంటే పరదాలు కట్టడం, లేకపోతే వలలు కట్టడం. జగన్మోహన్ రెడ్డి మరి ఒక ముఖ్యమంత్రి ఎలా ఉండకూడదో ఒక మోడల్గా ఉంటే, ముఖ్యమంత్రి ఎలా ఉండాలో ఒక రోల్ మోడల్గా చంద్రబాబు అన్నమాట.
చంద్రబాబు
ఈరోజు తీసుకున్నటువంటి క్యాబినెట్ నిర్ణయాలన్నీ కూడా
ఆ నిర్ణయంలో 77 లక్షల సర్వే రాళ్లపై జగన్ బొమ్మను కూడా తొలగించేస్తున్నట్లు చెప్పారు.
అంటే అది 700 కోట్ల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రజాధనం దుర్వినియోగం చేశాడో ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ఎందుకంటే అన్నా క్యాంటీన్లు మూసేశాడు. పేదలకి అన్నం పెట్టేటటువంటి అన్నా క్యాంటీన్లు ఎంత ఉందమ్మా అప్పట్లో బడ్జెట్ 100 కోట్లు. వాళ్ళకి 100 కోట్లు ఇవ్వటానికి చేతులు రాని జగన్మోహన్ రెడ్డి తన బొమ్మ వేసుకోవటానికి దీనికి 700 కోట్లు ఖర్చు పెట్టాడు.
77 లక్షల సర్వే రాళ్లపై జగన్ బొమ్మలు ఉన్నాయి.
700 కోట్లు ఖర్చు పెట్టి 75 లక్షల సర్వే రాళ్లపై తన బొమ్మ ఎంచుకున్నాడు. అవి ఏం చేసుకోవాలో అర్థం కాల. ఆ రాళ్లను ఏం చేయాలి, ఆ బొమ్మను ఏం చేయాలి? రైతులు పొలాల్లో పాతితే వాళ్ళే చేస్తున్నారు, అతని బొమ్మ మా దగ్గర ఎందుకు? ఇది మా తాత ఇచ్చిన ఆస్తి, ఈ పొలం మా తండ్రి ఇచ్చినటువంటి ఆస్తిలో ఉంటే ఆయన సమాధి ఉండాలి.
అవును.
చనిపోయిన ఈ పొలం ఇచ్చిన తాత సమాధి అతను పెట్టుకుంటాడు కానీ జగన్మోహన్ రెడ్డి రాయి పెట్టుకుంటాడా?
సమాధి.
అదేమన్నా జగన్మోహన్ రెడ్డి సమాధి ఆయన బొమ్మ వేసుకోవటానికి? గతంలో మనం చూసాం, సమాధుల పైన వాళ్ళ ఫోటోలు వేసుకుంటారు.
అవును.
కీర్తికాంక్షతో ఆ ఫోటోల పిచ్చతో జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని పప్పు బెల్లాల్లాగా ఖర్చు పెట్టాడు. 4,000 కోట్లు కేవలం రంగులకు ఖర్చు పెట్టాడంటే చంద్రబాబు కట్టినటువంటి ఆ భవనాలు, పంచాయతీ బిల్డింగులు, అంగన్వాడీ బిల్డింగులు, స్కూల్ బిల్డింగులు, వాటికి తను రంగులు వేసుకుని పార్టీ రంగులు 2,000 కోట్లు ఖర్చు. హైకోర్టుది అక్షంతలు వేస్తే మళ్ళా వాటిని తీసేయడానికి 2,000 కోట్లు. అంటే రంగుల పిచ్చకి 4,000 కోట్ల, ఈ సర్వే రాళ్ల పిచ్చకి 700 కోట్ల.
700 కోట్లు.
ఋషికొండ ప్యాలెస్ 450 కోట్లు, 500 కోట్లతో ఆ ప్యాలెస్ కట్టావే, దానిలో ఎవరు ఉండే పరిస్థితి లేదు. అది హోటల్గా మార్చి టూరిజంకి ఇద్దామన్నా అక్కడ గదులు లేవు. అరే ఆ బాత్ టబ్ 45 లక్షల, ఆ కమోడ్ 15 లక్షల, ఒక ఫ్యాన్ ఖరీదు 3 లక్షల, ఒక బల్బు ఖరీదు 60,000. తన ఇంటి మరమ్మతులకు 100 కోట్లు ఖర్చు పెట్టాడని తాడేపల్లి ప్యాలెస్కి 30 అడుగులు ఎత్తున ఫెన్స్ వేసుకోవటం, ఆ ఫర్నిచర్, ప్రజాధనం పప్పు బెల్లాల్లాగా ఖర్చు పెట్టాడు. అసలు అడుగు బయట పెడితే హెలికాప్టర్, 2 కిలోమీటర్లకి 10 కిలోమీటర్లకి స్పెషల్ ఫ్లైట్స్, ఆయన అడుగు పెడితే స్పెషల్ ఫ్లైట్లు అన్నమాట. ఇప్పుడు మరి వెళ్ళటం లేదే స్పెషల్ ఫ్లైట్లో జగన్మోహన్ రెడ్డి, ఎకానమీ క్లాస్లో వెళ్తున్నాడు. పాలకుడు ఎలా ఉండకూడదో మోడల్ జగన్మోహన్ రెడ్డి, పాలకుడు ఎలా ఉండాలో నమూనా చంద్రబాబుగా చూడాలి. ఇంకా 4.5 ఏళ్ళు ఆయనకు ఉంది, చేయాల్సింది చాలా ఉంది. రాబోయే కాలంలో ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలి, ఉపాధి కల్పన జరగాలి, పేదరిక నిర్మూలన జరగాలి. పేదరిక నిర్మూలనకు ఆయన తీసుకున్నటువంటి స్కీమ్ P4. గతంలో ఆయన P3 తీసుకొచ్చాడు. వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో P3 model success అయింది. అప్పట్లో స్వర్ణ చతుర్భుజి రోడ్లు, ఇప్పుడు ఈ 6 లైన్, ఈ 8 లైన్ రోడ్స్ అన్నీ అప్పుడు వాజ్పేయి ప్రధానిగా, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో వేసినవన్నమాట. ఇప్పుడు P4 తీసుకున్నారు. ఏంటి? ప్రైవేట్ పబ్లిక్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేట్ సెక్టార్, పబ్లిక్ సెక్టార్, ఆ తర్వాత ప్రజల భాగస్వామ్యం ఇవాళ తీసుకుంటూ మళ్ళా జన్మభూమి స్కీమ్ను కూడా తీసుకున్నారన్నమాట. రేపు పొద్దున జన్మభూమి పథకం వస్తుంది. రెవెన్యూ సదస్సులు ప్రారంభిస్తున్నారు. రేపు 15వ తారీఖు నుంచి ఎప్పుడు రెవెన్యూ సదస్సులందరూ సక్సెస్ చేయాలి. ఇవాళ భూములన్నీ కూడా అన్యాక్రాంతమయ్యాయి. ఎవరిని కదిలించినా నా భూమి వాడు కబ్జా చేశాడు, నా భూమి వీడు ఎత్తేసాడని మనం చూసాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ రాయలసీమలో భూములన్నీ అతను స్వాధీనం, అతని కుటుంబం, అతని బినామీలు. అక్కడ ఉత్తరాంధ్రలో భూములన్నీ విజయసాయిరెడ్డి, అక్కడ గుడివాడ అమర్నాథ్, వైవి సుబ్బారెడ్డి, ఆ చివరికి జవహర్ రెడ్డి కూడా. ఇట్లా భూ బాధితులంతా వెల్లువెత్తుతున్నారు. అర్జీలు తీసుకుని ఎక్కడికి వెళ్తే అక్కడ మంత్రులకు, తెలుగుదేశం కార్యాలయం, జనసేన కార్యాలయం, బీజేపీ కార్యాలయం ప్రజలతో కిటకిటలాడుతున్నాయి. ఫిర్యాదులు విపరీతంగా వస్తున్నాయి. ఇప్పుడు ఈ ఫిర్యాదుల పరిష్కారమే ఒక ఛాలెంజ్గా మారుతోంది. ఇప్పుడు వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత చంద్రబాబు పైన ఉంది. ఆయన నిన్న కూడా మందలించినట్టుగా మనం చూసాం. అక్కడక్కడ 2-3 చోట్ల ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఏదో గాడి తప్పటం, ఏదో రకరకాలుగా వార్తలు రావడం పైన కూడా ఆయన సీరియస్ అయినట్టు, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు తెస్తున్న చెడ్డ పేరు వల్ల తన ప్రభుత్వం అంటూ అవసరమైతే వాళ్ళను వదులుకోవటానికి కూడా సిద్ధమనే ఒక వార్నింగ్లు ఇవ్వటం. తను ఇవాళ చంద్రబాబు పైన, ముఖ్యమంత్రి పైన బృహత్తర బాధ్యత ఉంది. ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ గతంలో ఎప్పుడూ ఇవ్వలేదు. ఏంటి, 94% సీట్లు తెలుగుదేశంకి, జనసేనకి, బీజేపీకి ఇచ్చారంటే జనానికి దూరమైన జగన్మోహన్ రెడ్డిని 6% సీట్లకే పరిమితం చేసి 11లో కూర్చోబెట్టారంటే అంత ఆశ, ఆకాంక్ష ప్రజల్లో చంద్రబాబు ప్రభుత్వం పైన ఉంది. ఆ దిశగా ఆయన సక్సెస్ అవ్వాలి. మరి
అండ్ అలాగే సార్, 21.80 లక్షల పాస్బుక్ల్ని రైతులకి అందజేస్తున్నట్లు చెప్పారు.
పాస్బుక్లో అదొక పెద్ద స్కామ్. జగనన్న శాశ్వత భూ హక్కు పథకం అని తీసుకొచ్చి దాని మీద అతని ఫోటోలు, సర్వే రాళ్ల మీద అతని ఫోటోలు ఎట్లాగో పాస్ పుస్తకాల మీద కూడా అతని ఫోటోలు.
ఫోటోలు, పాస్బుక్ల మీద కూడా ఆయన ఫోటోలే.
పాస్ పుస్తకాల మీద అతని ఫోటోల కోసమే 13 కోట్లు ఖర్చు పెట్టాడని. అంటే ఆ పాస్ పుస్తకం అతను ఏం చేసుకోవాలి? ఉంటే రైతు ఫోటో ఉండాలా, ఆ భూమి ఎవరి నుంచి వచ్చిందో వాళ్ళ తాత ఫోటో ఉండాలి.
అవును.
కానీ జగన్ ఫోటో ఏంటమ్మా? జగన్ ఇచ్చాడా భూమి ఆ రైతుకి? జగన్ ఇచ్చాడా ఆ ఇల్లు ఆ కుటుంబానికి? ఆయన ఫోటో ఉన్నటువంటి పాస్ పుస్తకాల మీద ప్రజలందరూ పాస్ పుస్తకాలు చించేశారు రైతులంతా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడగానే.
అవును.
వెంటనే చంద్రబాబు ఏం చేశారు? ముఖ్యమంత్రి ఫోటో బదులు రాజముద్ర ఫోటో వేశారు. గవర్నమెంట్ సింబల్, గవర్నమెంట్ ఎంబలంతో ఇవాళ కొత్త పాస్ పుస్తకాలు తయారయ్యాయి. వాటి పంపిణీ కూడా రేపొద్దున రెవెన్యూ సదస్సుల్లో జరుగుతుందన్నమాట. అసలు ఇవాళ ఐఎన్పిఆర్ వాళ్ళకు ఉన్నటువంటి ఆ లోగో మీద కూడా తన ఫోటో తీసేయమన్నారు సీఎం చంద్రబాబు. తన ఫోటో తీసేయమన్నారంట ఐఎన్పిఆర్ లోగో మీద కూడా, ఆ ప్రెస్ మీట్లు పెట్టే చోట. కేవలం ఒక రాజముద్ర మాత్రమే ఉండాలా, ప్రభుత్వ ముద్ర మాత్రమే ఉండాలి తప్ప జగన్మోహన్ రెడ్డి ముద్ర అవసరం లేదు.
ఉండాలి. సరే సార్, నమస్తే.